హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మన కనకాంబరాలు చూసారా ఎంత బాగా విచ్చుకున్నాయో, చాలా బాగా వచ్చినాయండి. మళ్ళీ హార్వెస్ట్కి చూడండి బాగా పూసినాయండి. మేము ఊరు వెళ్ళామండి. ఊరు వెళ్ళి వచ్చేటప్పటికి వారం రోజులు ఊర్లో లేము. వారం రోజుల తర్వాత వచ్చేటప్పటికి ఎన్ని పువ్వులు పూసినాయో చూడండి. కనకాంబరాలు ఎంత బాగా పూస్తున్నాయో. బంతి పూలు కూడా చాలా బాగున్నాయండి. చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి. ఇవ్వండి, చాలా బాగా విచ్చుకున్నాయి. ఇవ్వండి, ఎంత పెద్ద ఫ్లవర్ చూడండి బంతి పువ్వు. అదిగోండి, మొత్తం విచ్చుకుంది అన్నమాట. ఇలాంటివి దాచుకోవాలండి విత్తనాలకి, వచ్చే సంవత్సరం విత్తనాలకి. ఇలాంటి పెద్ద ఫ్లవరు ఉంచితే మనకి బాగా మొలుస్తాయి అన్నమాట వచ్చే సంవత్సరంకి. ఇవన్నీ విత్తనాలకు ఉంచుతానండి. ముద్దబంతి ఉంచుకోవాలి. ముద్దబంతి ఉంచుకుంటే మళ్ళీ ముద్దబంతి పూస్తాయి అన్నమాట. ఎంత బాగున్నాయండి. ఇగండి, చెట్టు నిండా ముద్దబంతి పూలే. నేను నారు పోసి వేసాను కదండి ముద్దబంతి, మళ్ళీ ముద్దబంతే పూసినాయి. కొన్ని రేకబంతి అయినాయి, అవి పీకి పడేసాను. మనకి రేకబంతి అంత అందం ఉండవండి, ముద్దబంతే బాగుంటాయి. చూసారా, ఇంకా అటువైపు ఉన్నాయి, గోడ వైపు. ఇదిగోండి ఎంత బాగుందండి ఫ్లవరు, చూసారా. ఇటువైపు వేస్తాను, అటు వెళ్ళిపోతున్నాయి. ఇదిగోండి, అన్నీ పెద్ద బంతులండి, చాలా బాగున్నాయి. ఇదిగోండి, చాలా బాగున్నాయి కదండి. ఇప్పుడు కనకాంబరాలు కోద్దామండి, పువ్వులు. మళ్ళీ ఇప్పుడు కోస్తే కానీ మనకి మళ్ళీ రావండి. నేను ఒక ఫర్టిలైజర్ ఇచ్చాను కదా ఊరు వెళ్ళేటప్పుడు, అందువల్ల ఎంత బాగా పూస్తున్నాయండి. ఆ ఫర్టిలైజర్ ఏంటంటే మన వీడియోలో ఉందండి. చామంతులకి, బంతి, అలాగే గులాబీలకి అన్నిటికీ వేసానండి. ఎవరన్నా వీడియో చూడకపోతే మన వీడియోలో ఉంది, ఛానల్లో ఉంది వీడియో చూడండి. పూల మొక్కలకి ఏం వేసానో ఛానల్లోకి వెళ్ళి చూస్తే తెలుస్తుందండి. ఇలా పుయ్యాలంటే మనం అవి ఆ ఫర్టిలైజర్ వేయాలండి, అప్పుడే మనకి ఇంత బాగా ఫ్లవర్ వస్తుంది. చూసారా, చాలా బాగా పూస్తున్నాయండి కనకాంబరాలు మాత్రం. ఇదిగోండి, చెట్టు నిండా పూలండి.
నేను ఊరికే ఏమీ తీసుకురాకుండా వచ్చాను, మొక్కలు ఎలాగున్నాయో చూద్దామని. ఊరెళ్ళి వచ్చాక వచ్చేటప్పటికి ఇన్ని పువ్వులు పూసున్నాయండి. అందుకని ఈ డబ్బాలో వేస్తున్నాను. ఏం తీసుకురాలేదు బుట్ట, ఇవన్నీ ఇందులో వేస్తున్నాను. ఇవన్నీ హార్వెస్ట్ చేసేద్దాం. ఎన్ని వస్తాయో నేను చూపిస్తాను లాస్ట్లో. చాలా పూలు వస్తాయండి మనకి, చెట్టు నిండా ఉన్నాయి కదా. అన్ని మొక్కలు బాగా పూసినాయండి. కనకాంబరాలు, బంతులు. చాలా బాగా పూస్తున్నాయండి. కొయ్యకపోతే మళ్ళీ మొగ్గలు విచ్చుకోవండి, మొగ్గలు రావు. మనం కోస్తూ ఉంటేనే ఫ్లవర్స్ మళ్ళీ మొగ్గలు వస్తాయన్నమాట. అందుకని మనం ఎప్పుడు పూసిన పువ్వులు అప్పుడు కోసేసుకోవాలి, అప్పుడే మళ్ళీ వస్తాయి పువ్వులు. కొయ్యకపోతే అలా ఉంచేస్తే పువ్వులు రావండి. మనం కోసేసిన దగ్గర మళ్ళీ మొగ్గలు వస్తాయి అన్నమాట. చాలా బాగా వస్తున్నాయి కదండి ఫ్లవర్స్. కనకాంబరాలే కదండి, అన్ని పువ్వుల మొక్కలు కూడా బాగా పూస్తున్నాయండి. ఇలా కొన్ని ఇరిగిపోతుంటాయి కోసేటప్పుడు. అలా కొయ్యాలండి, మొత్తం వచ్చేస్తాయి. మళ్ళీ మొగ్గలు కూడా వచ్చేస్తాయి ఇలా లాగేసామంటే. అందుకని పల్లినియే కొయ్యాలి, మళ్ళీ పళ్ళని వేస్ట్ అయిపోతాయి. మళ్ళీ రేపటికి ఉంటాయి కదా పళ్ళనియే కోసుకుంటే రేపు మళ్ళీ వస్తాయి పువ్వులు. చూడండి ఎంత బాగా పూస్తున్నాయో. డబ్బా అయిపోతాయండి ఇవాళ కనకాంబరాలు మాత్రం. మొగ్గలు ఉంచేసి పళ్ళని కోసేస్తే మొగ్గలు మళ్ళీ తయారవుతాయి.
ఏయోటి పువ్వులు పూసాక మళ్ళీ వెయ్యాలండి బలానికి, అప్పుడే మళ్ళీ ఇలా పూస్తాయి అన్నమాట. ఎరువులు లేకపోతే ఫర్టిలైజరు, లిక్విడ్ ఫర్టిలైజరు ఏదో ఒకటి ఇస్తూ ఉంటండి మనకి ఇంత బాగా పూస్తాయి. చెట్టు నిండా పువ్వులే చూడండి. కనకాంబరం మాత్రం బాగా పూస్తున్నాయండి. ఇది కూడా ఎండ తగలాలండి, నీడలో అయితే పుయ్యవు, మనకి ఎండ తగలాలి ఏ పూల మొక్కకైనా. అందుకని నేను షేడ్ కింద పెట్టకుండా ఇలా ఓపెన్ ప్లేస్లో పెడతానండి పూల మొక్కలు, అందువల్ల బాగా పూస్తున్నాయి. కనకాంబరాలు మాత్రం బాగా పూస్తున్నాయండి. ఇవే కాదండి, బంతి మొక్కలు కూడా చూశారు కదా, బంతి పూలు ఎంత పెద్ద సైజు పూసినాయో ఆ ఫర్టిలైజర్ వేయడం వల్ల. కనకాంబరాలు, బంతులు, సామంతులు ఇప్పుడు విచ్చుకుంటున్నాయండి. కొన్ని విచ్చుకున్నాయి, అవి ఏం కలర్స్ చూపిస్తాను. మళ్ళీ మొగ్గలన్నీ మళ్ళీ తర్వాత హార్వెస్ట్కి వచ్చేస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయో గుత్తులండి, గుత్తు గుత్తులు పూస్తున్నాయి. డబ్బా పూసేస్తున్నాయి, మన డబ్బా నిండిపోతుంది. ఇంకా కింద కూడా ఉన్నాయండి, నేను ఎప్పుడు చూపించలేదు. కనకాంబరాలు కింద కూడా మళ్ళీ వేసాం, అవి కూడా పూస్తున్నాయి.
చాలా బాగా పూస్తున్నాయండి. మన ఆ ఫర్టిలైజర్ వేసాకే పూల మొక్కలన్నీ బాగా పూస్తున్నాయండి. పూల మొక్కలకి అదొక్కటి వేస్తే చాలండి. నేను వేసింది మన వీడియోలో ఛానల్లో ఉంది వీడియో. పూల మొక్కలకి ఎక్కువ పూలు పూయాలంటే ఆ ఫర్టిలైజర్ వేయాలి. వేసేటప్పుడు కూడా మళ్ళీ తీస్తాను వీడియో. మళ్ళీ వేయాలండి. పూలు కోసేసాం కదా, మళ్ళీ ఆ ఫర్టిలైజర్ వేయాలి. వేసేటప్పుడు వీడియో పెడతాను. చూడండి ఎంత కలర్గా ఉన్నాయో ఫ్లవర్స్. ఇదిగోండి మనకి బుట్ట నిండిపోయింది చూసారా? బుట్ట కాదండి, డబ్బా. డబ్బా నిండిపోయింది మనకి చూసారా? కింద వంపుతాను, ఎన్ని పూలు చూద్దరు కానీ. అయిగోండి ఎన్ని కనకంబరాలు వచ్చినాయి చూసారా? మనకి 3 అవుతాయండి ఈ ఫ్లవర్స్ మాల కడితే. ఎంత బాగా వచ్చినాయండి చూసారా? కనకంబరాలు మన మిద్దె తోటలో ఎంత బాగా పూసినాయో హార్వెస్ట్ చేశాను. ఒక మూర మాల వస్తుందండి కడితే. ఎంత బాగున్నాయి చూడండి. మనం ఒక ఫర్టిలైజర్ వేసాను కదా, అప్పటి నుండి బాగా పూస్తున్నాయండి. అదేమిటో ఎవరైనా ఆ వీడియో చూడకపోతే మన ఛానల్లో ఉంది చూడండి. మళ్ళీ ఫర్టిలైజర్ వేసేటప్పుడు కూడా వీడియో పెడతాను. ఫ్లవర్స్ కోసాం కదా, మళ్ళీ వెయ్యాలి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.